మొంథా తుఫాన్తో నష్టపోయిన వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. తుఫాను ప్రభావం వలన కొంతమందికి నష్టం వాటిల్లిందని ఆమె దృష్టికి రావడంతో క్షేత్రస్థాయిలో పర్యటించారు. బాధిత రైతాంగానికి అలాగే మత్స్యకారుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందస్తుగా అధికారులను అప్రమత్తం చేయడం, సీనియర్ ఐఏఎస్ అధికారిని జిల్లాకు ప్రత్యేక అధికారిగా నియమించారు. డిప్యూటీ సీఎం తుఫాన్ పరిస్థితిపై సమీక్షించి మన జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకున్నారని పలాస శాసనసభ్యులు గౌతు శిరీష అన్నారు. పలాస నియోజకవర్గం పరిధిలో పలు ప్రాంతాలలో పర్యటన చేసిన ఆమెతో పాటు నియోజకవర్గ నేతలు వజ్జ బాబురావు, విఠల్రావు, లోడగల కామేష్, గురుటి సూర్యనారాయణ, దువ్వాడ సంతోష్ నాయుడు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. మొంథా తుఫాన్తో నష్టపోయిన వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని.
వెనక నుండి రావాలి వాళ్ళు.
అది తీసుకెళ్ళి తలకు కూర్చోవాలి. చిన్న వర్షానికి మాకు ఊరితో.